జీవితంలో ఎదగాలని పట్నం బాట పట్టాడా యువకుడు. కానీ ఆర్థిక ఇబ్బందులతో కొన్ని రోజులకే ఇంటికి చేరాడు. అయితేనేం సామాజిక మాధ్యమాలే వారధిగా చేసుకుని సరైన ప్రణాళిక వేసుకున్నాడు. వ్యవసాయ పనుల్లో తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉంటూ బుక్స్తో కుస్తీ పట్టాడు. ఫలితంగా ఒకే ఏడాదిలో ఐదు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాడు దుష్యంత్. సాధించాలనే పట్టుదల ఉండాలే కానీ ఏదీ అడ్డుకాదని నిరూపించిన ఆ పేదింటి విద్యాకుసుమం సక్సెస్ స్టోరీ ఇది.
వ్యవసాయంలో తల్లిదండ్రులు పడుతున్న కష్టం చూసి ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా పెట్టుకున్నాడు ఈ యువకుడు. చదువుకోవడానికి సరైన వసతులు లేకపోయినా, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులు సహకరించకపోయినా వెనకడుగు వేయలేదు. కుటుంబానికి ఆసరాగా ఉంటూనే లక్ష్య సాధన దిశగా శ్రమించాడు. ఐదు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి ఔరా అనిపించాడు ఈ యువకుడు. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం రామాపురం గ్రామానికి చెందిన ఈ యువకుడి పేరు దుష్యంత్. తల్లిదండ్రులు పప్పుల వెంకటేశ్వర్లు, విజయ వ్యవసాయ కూలీలు. దుష్యంత్కి ఇద్దరు అక్కలున్నారు. తాము పడ్డ కష్టం పిల్లలు పడకూడదని భావించి తల్లిదండ్రులు వారిని ఉన్నత చదువులు చదివించారు. కుటుంబ ఆర్థిక పరిస్థితులకు ఎదురొడ్డి జేఎన్టీయూ హైదరాబాద్లో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు దుష్యంత్.
మా అమ్మ నాన్న ఇద్దరు వ్యవసాయ కూలీ పనులు చేస్తున్నారు. వాళ్ళు పడిన కష్టం మేము పడకూడదనే ఉద్దేశంతోనే మంచి విద్యను అందించారు. ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు మండల పరిషత్ ప్రైమరీ స్కూల్ రామాపురంలో చదివాను. సిక్స్త్ టు టెన్త్ జిల్లా పరిషత్ హై స్కూల్ రామాపురంలో చదివాను. ఇంటర్మీడియట్ డిఆర్డిఏ కాలేజ్ గవర్నమెంట్ స్పాన్సర్షిప్తో నల్లమల్లారెడ్డి జూనియర్ కాలేజ్ హైదరాబాద్లో చేశాను. తర్వాత ఎంసెట్లో మంచి ర్యాంక్ రావడంతో జేఎన్టీయూ కాలేజీలో సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో రెండు వేల ఇరవై ఒకటిలో బీటెక్ పూర్తి చేశాను.
చిన్నప్పటి నుంచి కష్టం విలువ తెలిసిన దుష్యంత్ ఎలాగైనా సరే ఉన్నత స్థాయికి చేరాలని కలలు కన్నాడు. ప్రాథమిక విద్యను ప్రభుత్వ పాఠశాలలోనే చదివినా మంచి మార్కులతో ప్రతిభ కనబరిచాడు. ఇంజనీరింగ్ తర్వాత గేట్ కోసం సన్నద్ధమవుతుంటే కోవిడ్ కారణంగా కోచింగ్ కేంద్రాలన్నీ మూతపడ్డాయి. దాంతో ఆన్లైన్లో గేట్ కోచింగ్ తీసుకున్నాడు. కానీ మంచి మార్కులు రాకున్నా నిరాశ చెందకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాడు.
ఉద్యోగ నోటిఫికేషన్లు రావచ్చని తెలుసుకుని హైదరాబాద్కు వచ్చి సన్నద్ధత మొదలుపెట్టిన దుష్యంత్ ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య సమస్యలతో సతమతమై చివరకు ఇంట్లోనే ప్రిపరేషన్ మొదలుపెట్టాడు. గేట్ నోట్స్తోనే పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యాడు. సామాజిక మాధ్యమాలను వారధిగా చేసుకున్నాడు. అలాగే స్వయంగా మెటీరియల్ తయారు చేసుకుని పోటీ పరీక్షల ముందు రివిజన్ చేసుకున్నట్లు చెబుతున్నాడు.
ఇప్పుడు ట్వంటీ ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు గేట్ ఎగ్జామ్ కోసమని ఆన్లైన్లో కరోనా వచ్చిన సమయంలో ఇంటి దగ్గరనే ఉండి కోచింగ్ తీసుకోవటం, ఆన్లైన్లో కోర్స్ తీసుకున్నాను. గేటు రాశానులే కానీ గేటు ఎక్కువ మార్క్స్ రాకపోవడంతో ఎంటెక్లో జాయిన్ జాయిన్ కాలేకపోయాను. తర్వాత ట్వంటీ ట్వంటీ టూలో ఒకేసారి చాలా నోటిఫికేషన్స్ ఇస్తామని అనౌన్స్ చేయగానే అప్పుడు హైదరాబాద్ వెళ్ళాను. హైదరాబాద్ వెళ్ళి త్రీ ఫోర్ మంత్స్ ఉన్నాను. త్రీ ఫోర్ మంత్స్ ఉన్నాక మా తల్లిదండ్రులు ఇద్దరు కూలీ పని చేయడం వల్ల వాళ్ళు రోజు మొత్తం పోయినా మూడు వందలు నాలుగు వందలు సంపాదించేవాళ్ళు. సో దాంతో ఇల్లు గడవడము, మళ్ళీ నేను హైదరాబాద్లో ఉండి నాకు హాస్టల్ ఫీజు కట్టడము, అక్కడ స్టడీ హాల్ ఫీజు కట్టడము, ఇవన్నీ చాలా ఇబ్బంది అయినవి. మళ్ళీ బుక్స్ కొనుక్కోవటానికి కూడా చాలా ఇబ్బంది అయినవి. ఇవన్నీ గమనించి ఎక్కువ కోచింగ్ కూడా ఎక్కడ తీసుకోలేదు. ఆర్థిక ఇంకా ఆర్థిక భారం ఎక్కువ అయిద్దని చెప్పేసి సొంతంగా ప్రిపేర్ కావడానికే ఎక్కువ మొగ్గు చూపాను. సొంతంగానే అయిపోయింది. ఆన్లైన్లో కోర్సులు తీసుకున్నాను. ఆఫ్లైన్లో అయితే ఫీజు ఎక్కువ ఉంటుందని ఆర్థిక భారం నుంచి తప్పించుకోవడానికి ఆన్లైన్లో కోర్సులు తీసుకొని పీడిఎఫ్లు అవి యూట్యూబ్ ఛానల్స్, టెలిగ్రామ్ ఛానల్స్లో కొన్ని పీడిఎఫ్లు చూసి బుక్స్ కొనుక్కోకుండా ఆ పీడిఎఫ్ చూసి చదువుకోవడం జరిగినది.
పట్టుదలతో చదివిన దుష్యంత్ ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన ఉద్యోగ ఫలితాల్లో తగిన ప్రతిఫలం అందుకున్నాడు. టీఎస్పీఎస్సీ జనరల్ ర్యాంక్ లిస్టులో polytechnic lecturer, assistant executive engineer, group four assistant ఇంజనీర్గా ఎంపికయ్యాడు. టీఎస్ఎల్ఆర్బీ ఫైర్ కానిస్టేబుల్గా ఐదవ ఉద్యోగాన్ని సాధించాడు.
ఇటీవల టీఎస్పిఎస్సి ప్రకటించిన ఫలితాల్లో జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్టులో నాలుగు ఉద్యోగాల్లో మెరిట్ సాధించడం జరిగింది. అవి polytechnic lecturer, assistant executive engineer, assistant engineer, group four. అదేవిధంగా టీఎస్ఎల్ ఎల్ టీఎస్ఎల్పిఆర్బి బోర్డు విడుదల చేసిన ఫలితాల్లో ఫైర్ కానిస్టేబుల్గా ఎంపిక కావడం జరిగింది. ఇలా మొత్తం కొన్ని నెలల వ్యవధిలోనే ఐదు జాబులు రావడం చాలా సంతోషంగా ఉంది.
ఉన్న కొద్దిపాటి భూమిలో వ్యవసాయం చేస్తూ ముగ్గురు పిల్లల్ని పెంచి పోషించామంటున్న తల్లిదండ్రులు దుష్యంత్ విజయంపై ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చదువుకోవడానికి సరైన వసతులు లేకపోయినా ఇన్ని ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం సంతోషంగా ఉందని, తాము పడిన కష్టానికి ఫలితం దక్కిందని సంతోషంగా చెబుతున్నారు.
మంచి కష్టపడి మేము వాళ్ళని చదివించుకున్నాం సార్. మేము కూలి పని చేస్తున్నాం, కూలి పనికే వెళ్తాం. కష్టపడి వాళ్ళు కావాలా మీ అమ్మ లెక్క చేయకూడదని వాళ్ళని చదివించుకున్నాం సార్. ముగ్గురిని చదివించాను.
అబ్బాయికి జాబ్ వచ్చింది, ఐదు జాబులు వచ్చినాయి. సంతోషంగా ఉంది సార్ జాబ్ వచ్చినందుకు. మేము పడ్డంది కష్టానికి ఆయనకు ఫలితం ఉంది సార్, మాకు సంతోషం ఉంది, ఆయనకు సుఖం ఉంది, మాకు సంతోషంగా ఉంది.
నిరుపేద కుటుంబంలో పుట్టి వ్యవసాయంలో తల్లిదండ్రులకు సాయం చేస్తూ ఏడాది వ్యవధిలోనే ఐదు ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికయ్యాడు దుష్యంత్. తల్లిదండ్రుల భరోసాతోనే ఇదంతా సాధ్యమైందని, భవిష్యత్తులో సివిల్స్ సాధించాలనే కల నెరవేరుతుందని ధీమాగా చెబుతున్నాడు దుష్యంత్.